3 మంత్స్ కష్టపడ్డాం కానీ ఇన్కమ్ కనిపించలేదండి. ఆ తర్వాత సడన్గా సాయి గారు మా అప్లైనర్ అనమాట. ఆయన ADMS గురించి చెప్పడం జరిగింది. ఫస్ట్ మేము నమ్మలేదండి. సంజయ్ సార్ని తీసుకొచ్చారు, తీసుకొచ్చి ప్లాన్ చెప్పించారు.
మేడం, మీరు హౌస్ వైఫా?
Yes sir.
Full టైమా, పార్ట్ టైమా?
Full time.
అంటే హౌస్ వైఫ్లు కూడా ఫుల్ టైం చేసే వాళ్ళు ఉన్నారు. మీరు టైలరింగ్ చేస్తూ హౌస్ వైఫ్ అయ్యి ఉండి పార్ట్ టైం చేస్తున్నారు. ఇక్కడ చాలామంది ఫుల్ టైం ఉన్నారు, ఖాళీ లేదు ఎవరికి. ఫుల్ టైం లీడర్స్ ఉన్నారు, ఖాళీ లేదు. పార్ట్ టైంగా ఇంట్లో టైలరింగ్ చేస్తూ ప్లాన్ చేసి వర్క్ చేస్తే 50,000 sir per day, 50,000 sir. Sir, success ఎవరి దగ్గర లేదు, కావాలనుకున్న వాడి దగ్గర ఉంది. ఎలా ఫీల్ అవుతున్నారు మేడం?
చాలా హ్యాపీగా ఉందండి.
50,000 వచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ADMS అంటే నా లైఫ్లోకి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నా కోసం వచ్చింది అనుకుంటున్నాను.
మాట్లాడుతున్నారు కదా, అలా స్పీచ్లు ఇచ్చిన కంప్లీట్ ఏ person.
Thank you madam. Every day 50,000 rupees continue ceiling చేసుకుంటూ ఇట్లాగే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా. Thank you madam. మరి.